హలో నమస్తే అండి. ఈరోజు మనం జొన్నలతో అయితే గారెలు ప్రిపేర్ చేసుకుందాం. జొన్నలు రెండు గ్లాసులు జొన్నలు తీసుకోండి, ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. ఈ మూడింటిని రాత్రి నానబెట్టి పెట్టుకొని మార్నింగ్ లెగిసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత వెంటనే గారెలు అయితే వేసేసుకుంటే చాలా బాగుంటాయి.
మార్నింగ్ లేవగానే ఇలా రుబ్బుకోండి. మీరు రుబ్బేటప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, మనం గారికి ఎలా వేస్తామో అలా వేసుకోండి. రుబ్బిన దాంట్లో కొంచెం కొత్తిమీర, రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకోండి. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని, మీరు రుబ్బేటప్పుడు సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, తర్వాత వేసినా పర్వాలేదండి. వేసుకొని మీరు రుబ్బుకొని ఈ విధంగా కొంచెం మెత్తగా కలుపుకోండి. మెత్తగా అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలపండి. ఎందుకంటే మీరు ఎంత కలిపితే మీకు గారి అంత బోలు బోలుగా బాగుంటుందండి. మనం ఇప్పుడిప్పుడే రుబ్బాం కాబట్టి మీకు మంచి స్మూత్గా రావాలి గారి అంటే ఒక ఐదు నిమిషాలు ఇలాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మీరు గారె అయితే ప్రిపేర్ చేసుకోండి. హెల్దీగా ఉండాలన్నా, ఊబకాయం మనకు రాకుండా ఉండాలన్నా ఇట్లా మనం జొన్నలను అయితే ఉపయోగించుకుంటే మంచిదండి. జొన్న రొట్టె కానీ ఇలా గారెలు, ఎప్పుడు జొన్న రొట్టెలా కాకుండా ఇలా మనం గారెలు వేసుకుంటాం కదా, ఆ గారెల్ని హెల్దీగా వేసుకుందాం. దానికోసం అయితే చట్నీ అయితే చేసుకుందామండి. మనం గారెల పిండి పక్కన పెట్టుకున్నాము, అన్నీ కలుపుకొని సాల్ట్ అంతా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మనం దాంట్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు అయితే ఒక three tablespoon four tablespoon పల్లీలు తీసుకోండి. దాంట్లో ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి అయితే వేయించండి. కొబ్బరి ముక్కలు వేసుకోండి, రెండు కొబ్బరి ముక్కల వరకే. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి చట్నీ కూడా హెల్తీగానే వేసుకుందామండి. కొంచెం చింతపండు వేసుకుందామండి, ఒక లిటిల్ సాల్ట్ దానికి తగినంత, ఒక అర స్పూను పావు స్పూను వరకు సాల్ట్ వేసుకుందామండి. మీరు సాల్ట్ ఎంత తింటే అంత, మీ ఇష్టం. ఈ విధంగా వేగిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. చట్నీ చేసుకొని తాలింపు ఈ విధంగా పెట్టుకుందామండి. తాలింపు మీకు తెలుసు కదా, కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు ఈ విధంగా తాలింపు వేసుకొని చట్నీలో కలుపుకుందామండి. తా తాలింపు అంతేనండి. మన గారెల్లోకి, హెల్దీ గారెల్లోకి చట్నీ అయితే మనం తయారు చేసి పక్కన పెట్టుకున్నాము. మీరు హెల్దీగా ఉండాలన్నా, ఊబకాయం లేకుండా ఉండాలన్నా ఈ ఇటు ఇలా అయితే మీరు గారెలు చేసుకోండి. మీరు ఇటు గారెలు చేసుకుంటారు కాబట్టి ఇట్లా చేసుకున్నారంటే అసలు మీరు మామూలు మినపగారెలు కంటే కూడా ఈ జొన్న గారెలు చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడైతే మనం ఒక పాన్ తీసుకుందాం. చట్నీ కూడా అయిపోయి పక్కన పెట్టుకున్నామండి. ఒక పాన్ తీసుకుని దాంట్లో తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం గారి కాల్చుకోవటానికి వీలుగా.
ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం గారె పాల ప్యాకెట్ మీద అన్నా వేసుకోవచ్చు. పాల ప్యాకెట్ మీద పెట్టుకొని మీరు అలా మామూలుగా మీరు గారె ఎలా వేసుకుంటారో అలా వేసుకోవచ్చు. లేకపోతే ఇలా గరిటె మీద ఇలా పెట్టేసేసుకొని మామూలుగా మధ్యలో హోల్ పెట్టేసి దీన్ని ఆయిల్లో ముంచేసినట్లయితే ఊడిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలామంది సెగ తగలకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఇలా చేసుకోండి. మీకైతే సెగ అయితే చేతికి తగలదు, సేఫ్గా. అంటే వంట రాని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, ఈ విధంగా వేసుకోండి. వంట వచ్చిన వాళ్ళు పాల ప్యాకెట్ మీద వేసేసుకోండి. ఇట్లా గారెలు అయితే కాల్ చేసుకోండి. ఈజీగా హెల్తీగా గారెలు అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇది జీర్ణశక్తికి అయితే చాలా మంచిదండి. మనకు జొన్నలు బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళు బ్లడ్ షుగర్ లెవెల్ని అయితే తగ్గిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే ఈ జొన్నలు ఎక్కువగా తీసుకోవటం వల్ల మంచి లాభం ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కంపల్సరీ ఈ జొన్నలను అయితే మీరు ఆహారంలో భాగంగా ఇట్లా గారెలు కూడా వేసుకొని అయితే తినొచ్చండి. బ్లడ్ షుగర్ లెవెల్ని అయితే మీకు తగ్గిస్తుంది. ఈ విధంగా కాల్చుకోండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా జోవార్ అని కూడా అంటారండి దీన్ని, సోర్గం అని కూడా అంటారు. వీటిల్ని చక్కగా మీరు ఉపయోగించుకోండి జొన్నల్ని ఆహారంలో. పూర్వకాలంలో జొన్నలు ఎక్కువగా తినేవాళ్ళండి, చాలా గట్టిగా ఉండేవాళ్ళు వాళ్ళు. కానీ ఇప్పుడు చాలామంది తగ్గించేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మనం చాలామంది అయితే తింటుంది. ఇప్పుడు మనం బయట కూడా జొన్న రొట్టెలు అమ్ముతూ ఉంటారండి. జొన్నలు ఇప్పుడు కొంచెం పెరిగిందండి. ఈ విధంగా మీరు జొన్నలతో అయితే గారెలు చాలా బాగుంటాయండి. మీరు వేసుకునే మినపగారెల కంటే కూడా ఇవి క్రిస్పీగా బాగా ఉంటాయండి. ఆహారంలో అయితే మీరు జొన్నలు ఈ విధంగా కూడా చేర్చుకోవచ్చు. ఈ విధంగా గారెలు చేసుకుంటే మీకు మామూలు గారెల కంటే కూడా సూపర్గా ఉంటాయండి ఈ గారెలు. దీంట్లో ఫైబరు, మెగ్నీషియం, కాల్షియము, ఐరను ఇన్ని ఉంటాయండి విటమిన్స్. కాబట్టి మనం జొన్నలను అయితే ఈ విధంగా ఉపయోగించుకుందాం. గారెలు ఇలా వేసుకున్నారంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయండి గారెలు. మనం చేసుకున్న చట్నీకి ఈ గారెకి చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎన్ని గారెలు గారెలు కావాలంటే అన్ని గారెలు కాల్చుకోండి. చేతితో తుంపితే ఇలా తునిగిపోతుందండి. లోపలంతా బోలు బోలుగా ఉంటుంది మీకు గారె. మనం జొన్నలు వేసేసి రుబ్బేసాం కాబట్టి మిక్సీలోనే వేసుకోవచ్చు, గ్రైండర్లోనే వేసుకోవచ్చు అండి. ఇది ఇది ఎట్లా వేసుకున్నా కూడా బాగా వస్తాయండి ఇవి. అంత బాగా వచ్చే గారెండి ఇది. చూసారా ఎలా తునుగుతుందో, ఒక్క చేతితో తుంపితేనే తునిగిపోయింది. మీకు లోపల కూడా బోల్ బోల్గా ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఇలాగా ఆరోగ్యకరమైన జొన్నలతో అయితే మీరు గారెలు తయారు చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ మీకు వస్తుందండి. Thank you watching my video.